చెప్పినప్పుడేమో ఆరు వందల స్క్వేర్ ఫీట్, నాలుగు నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్, నాలుగు వందల నుంచి ఆరు వందల square feet square feet సరే.
ఆరు వందల square feet square feet అదే S F T.
కింద పైన
సార్ స్టార్ట్ చేద్దామా?
లేట్ అవుతుంది.
సార్ స్టార్ట్ చేద్దాం.
పేర్లు చెప్తాను.
మేయర్ గారు మటుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
మీరు వచ్చే ప్యాన్ అయిపోయింది సార్.
ఆమె లాస్ట్ పైన.
పర్సన్ పేర్లు చెప్పాను.
ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ సమావేశానికి బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు వడ్డబోయిన నరసింహరావు గారు, మరి అదేవిధంగా సీనియర్ కార్పొరేటర్ మల్లీది వెంకటేశ్వర్లు గారు, సైదుల్ నాయక్ గారు, రాపర్తి శరత్ గారు, గజ్జల వెంకన్న గారు ఈ సమావేశానికి రావటం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమం గురించి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఖమ్మం నగరం ఖమ్మం నగరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఏదైతే ఎన్నికల వాగ్దానంగా ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామని వాగ్దానాన్ని నిలబెట్టుకోవటం కొరకు ఖమ్మం నగరంలో మన తుమ్మల నాగేశ్వరరావు గారి కృషితోని వందలాది ఇందిరమ్మ ఇళ్ళు శాంక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఎంతోమంది పేద ప్రజలు ఇందిరమ్మ ఇళ్ల కోసం అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోవటం కూడా జరిగింది. దాంట్లో ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ఒక షరతు పెట్టారు, నాలుగు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టి ఇందిరమ్మ ఇళ్ళు ఉంటేనే దానికి అర్హులు కట్టుకోవటానికి పర్మిషన్ ఇస్తారని. అలా చూసినట్లయితే ఒక్కొక్క డివిజన్లో పాతి లీస్ట్ పాతిక ముప్పై మంది ఈ ఇళ్ళు అర్హత లేకుండా కోల్పోతున్నారు. ఇంకా కొన్ని డివిజన్లో వందల మంది కూడా కోల్పోతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఈ వేదిక మీద ఉన్న నాయకులు కానివ్వండి, ఖమ్మం నగరంలో కార్పొరేటర్లు అందరూ మరి తుమ్మల యుగేందర్ గారి దృష్టికి తీసుకొని పోవటం జరిగింది.
తీసుకొని పోయినప్పుడు ఆయన ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న సమస్య కాబట్టి ఇక్కడ మనం కమిషనర్ గారితోనో స్థానికంగా కలెక్టర్ గారితోనో మాట్లాడితే అయ్యేది కాదు కాబట్టి మరి అప్పుడున్న మరి యుగంధర్ గారు ప్రత్యేకంగా దీన్ని చొరవ తీసుకొని తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి, అదేవిధంగా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి దృష్టికి, అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి దృష్టికి, మన రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ప్రత్యేక చొరవతోని దీన్ని జీవో తీసుకొని రావటం జరిగింది. ముప్పై గజాల లోపు ఉన్నోళ్ళు కూడా ముప్పై సారీ ముప్పై ఎస్ఎఫ్టి మూడు వందల ఎస్ఎఫ్టి ఉన్నోళ్ళు కూడా ఇల్లు కట్టుకోవటానికి అర్హత ఉండేట్టుగా దాన్ని జీవో మొన్న శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి దాని సందర్భంగా మన ఖమ్మం నగరంలో ఏ మూల చిన్న సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి పనిచేస్తున్న మన యుగంధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా. అదేవిధంగా ఇది మరింత మందికి లబ్ధి చేకూరాలా, మీ ద్వారా ప్రజలకి ఎవరైతే అంతకుముందు మూడు వందల గజాల లోపు మనం అర్హత లేకుండా పోయినాం అని వాళ్ళు ఇక ఆశ వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మీ ద్వారా ప్రెస్ ద్వారా మరింత చొరవ కావాలి ఈ విషయం అనేది జీవో రిలీజ్ అయిన సంగతి. అదేవిధంగా స్థానికంగా వాళ్ళ కార్పొరేటర్లను కలుసుకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీని గురించి మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ శరత్ గారు, వడ్డబోయిన నరసింహారావు గారు మాట్లాడతారు. ఇంకొక నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, గత రెండు సంవత్సరాల క్రితం జరిగిన యొక్క రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే కడు పేదవారు ఉన్నారో వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టి తీస్తామని చెప్పేసి అని ఆనాటి పిసిసి ప్రెసిడెంట్, ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక వాగ్దానం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా సుమారుగా ఒక మూడు లేక నాలుగు నెలల క్రితం ప్రతి డివిజన్ నుంచి కూడా అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇళ్ల దరఖాస్తు చేసుకోమని చెప్పారు. అందులో భాగంగా మొదటి విడతలో భాగంగా ప్రతి డివిజన్కి సుమారుగా ముప్పై నలభై ఇల్లు చొప్పున ఖమ్మం నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. అట్టి కేటాయింపులో అందరికీ ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత సుమారుగా నాలుగు వందల స్క్వేర్ ఫీట్ నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఉన్న వాళ్ళందరూ అర్హులు అని చెప్పేసి అని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేయడం జరిగింది. కానీ ప్రొసీడింగ్స్ చాలా మందికి ఇచ్చాం. దానిలో కొంతమంది ముఖ్యంగా ఈ ఖమ్మం నియోజకవర్గంలో ఉన్నటువంటి వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, టూ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, టౌన్ త్రీలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు బాగా స్లమ్ ఏరియాలు. ఈ స్లమ్ ఏరియాలో చాలా మంది కూడా ముప్పై గజాలలో, నలభై గజాలలో, యాభై గజాలలో కూడా స్థిర నివాసం ఉంటా ఉన్నారు. చాలా మంది కూలి పని చేసుకునే వాళ్ళు, హమాలి పని చేసుకునే వాళ్ళు, లేదా షాపులలో గుమాస్తాలు చేసుకునే వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. ఈ ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత చూసుకునేసరికి కొంత ఇబ్బంది ఉండే ఒక పరిస్థితి ఏర్పడింది. దాన్ని వెంటనే దృష్టిలో పెట్టుకొని సెప్టెంబర్ రెండవ తారీఖు నాడు, మొన్న రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండవ తారీఖు నాడు ఆనాడు రాష్ట్ర మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళాం. సార్, ఈ విధంగా మనం ప్రొసీడింగ్స్ ఇచ్చాం, కొంతమందికి ఇబ్బందికరంగా ఈ విధంగా ఉన్నది, దయచేసి దీన్ని కొంచెం పరిగణన తీసుకొని వాళ్ళందరికీ కొంచెం వెసులుబాటు కల్పిస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా డివిజన్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి ఐడెంటిఫై చేసేసి చేయమని చెప్పేసి అని రాష్ట్ర మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర విభజన నాయకులు తుమ్మల యుగంధర్ గారు ఈ యొక్క సమస్యల పట్ల ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు కాబట్టి వారి దృష్టి కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. సెప్టెంబర్ రెండవ తారీఖు నాడు మంత్రి గారి యొక్క క్యాంపు కార్యాలయంలో శ్రీ యుగంధర్ గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఇది స్టేట్ వైడ్ పాలసీగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్దాము, తీసుకువెళ్ళిన తర్వాత దీన్ని పరిశీలిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు నేను ఉన్నాను, దీపక్ చౌదరి గారు ఉన్నారు, కార్పొరేట్ షౌకత్ గారు ఉన్నారు, అదే ప్రకారంగా ఆనాటి కోఆప్షన్ మెంబర్
వేదిక మీద ఉన్న వేదిక మీద.
అదే ప్రకారంగా మజీద్ గారు ఉన్నారు, కొంతమంది కార్పొరేటర్లు కూడా చాలా మంది. సార్, ఈ ప్రాబ్లం అన్ని డివిజన్లు కూడా ఉన్నాయి సార్, ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పేసి అంటే వెంటనే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకు దృష్టి తీసుకువెళ్ళారు. ఇది వాస్తవంగా ఒక నెల క్రితమే జరగాల్సి ఉండే, కానీ మన ఈ స్థానిక సంస్థలు ఎన్నికల కోడ్ వచ్చిన దృష్ట్యా కొంత జరిగిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఆగిపోవడంతో మొన్న క్యాబినెట్ చర్చించి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వర్తించే విధంగా ఎక్కడ ముప్పై గజాలు ఉన్నా అంటే రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ పైన ఎంత వచ్చినా కూడా అవసరమైతే జీ ప్లస్ వన్ నిర్మించుకునే విధంగా రాష్ట్ర క్యాబినెట్ లో చర్చించి జీవో నెంబర్ అరవై తొమ్మిది ద్వారా మొన్న ఇరవై రెండవ తారీఖు నాడు దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కడు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జీ ప్లస్ వన్ ద్వారా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడింది. తద్వారా గతంలో ఇందిరాగాంధీ గారు కూడా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కూడు ఉండాలి, గూడు ఉండాలి, గుడ్డ ఉండాలని చెప్పేసి ఏ విధంగా అయితే గతంలో ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే చెప్పారో, ఈనాడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్షరాల ఈ రోజు కళ్ళు నిరుపేద వారికి ముందు నిలువ నీడ ఉండే విధంగా ఒక గూడును ఏర్పాటు చేశారు. ఒక విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర కేబినెట్ లో ఆమోదించినటువంటి మన జిల్లాకు చెందినటువంటి ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదే ప్రకారంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎంపీ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి రేణుకా చౌదరి గారు, అదే ప్రకారంగా ఎంపీ శ్రీమతి సారీ రఘురామరెడ్డి గారు, అందరికి కూడా మా యొక్క ఖమ్మం నగర కాంగ్రెస్ కమిటీ తరఫున, జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున, కార్పొరేటర్ తరఫున అందరం కూడా ముందుగా వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాం. అదే ప్రకారంగా మరొక ముఖ్యమైన విషయం కూడా, ఇప్పటి వరకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖమ్మం డివిజన్లో, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అరవై డివిజన్లను వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఎవరికైతే సుమారుగా రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ పైన వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ జీవో నెంబర్ అరవై తొమ్మిది ద్వారా అర్హులే కాబట్టి తప్పనిసరిగా వారందరూ కూడా జీ ప్లస్ వన్ నిర్మించుకోవడానికి అవకాశం ఉన్నది. అదే ప్రకారంగా నాలుగు వందల స్క్వేర్ ఫీట్ పైన నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఎవరు దరఖాస్తు చేసుకున్నా కూడా రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదే ప్రకారంగా ఇంకొక ముఖ్యమైన విషయం, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ
ఇది ఆయన చెప్పుకుంటున్నాను.
ఈ యొక్క విషయాన్ని తమ ద్వారా తెలియజేస్తూ ఈ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పిన ప్రకారం అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ ఇళ్ళకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మేయర్ గారు రావట్లేదు.
బీసీ సంఘం రాష్ట్ర బాధ్యతలు ఉన్నారు. బీసీ రిజర్వేషన్ మీద టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారంట. అది నిజం అంటారు విజేసి?
సార్ దయచేసి తప్పుగా అన్నుకోబాక అన్యదా భావించబాకండి. వాస్తవంగా ఈ రోజు ఒక ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఈ ఖమ్మం జిల్లాలో కానీ లేకపోతే ఖమ్మం నగరంలో కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి ఒక జీవో నెంబర్ అరవై తొమ్మిది ఇచ్చారు కాబట్టి అరవై తొమ్మిది యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేయడం కోసం, ముఖ్యంగా ఖమ్మం నగరంలో లేదా ఈ ఖమ్మం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు తెలియజేయడం కోసం పెట్టారు. ఇది ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే ఉందో అది పార్టీకి ప్రాతిపదికగా వచ్చినప్పుడు తప్పనిసరిగా దాని మీద స్పందిస్తాం. Thank you for all.
రాష్ట్ర
అది ఇంకొక సమావేశం తప్పనిసరిగా మొత్తం మాట్లాడారు.
చెప్పండి, ఏముంది, ఏం కాదు చెప్పండి, ఏముంది,
జీ ప్లస్ అనేది మీకు అనుమతి ఇచ్చారా? ఆల్రెడీ
అనుమతి ఇచ్చారు. జీవో నెంబర్ అరవై తొమ్మిది ద్వారా మీరు కాబట్టి మీరు గూగుల్లో పెట్టాము. రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ జీవో నెంబర్ అరవై తొమ్మిదిని ఇష్యూ చేసింది. ఎక్కడ కాపీ ఎక్కడ నా ఫోన్లో కూడా ఉన్నది వాస్తవంగా. లేకపోతే
దానివల్ల దానివల్ల మీరు మంచి పేదల పక్షాన మీరు మంచి సబ్జెక్ట్ ని మంచిగా తీసుకొస్తారు. ఆయన కూడా దానికి ఏకంగా పనిచేశారు. దానివల్ల ఖమ్మం నగరంలో ఎంతమంది లబ్ధి చేకూరే అవకాశం ఉంది?
సార్ మీరు కనుక చూసుకోండి సార్, ముఖ్యంగా వన్ టౌన్ ఏరియాలో చాలా ప్రాంతాలు కూడా స్లమ్ ఏరియాలు ఉన్నాయి. ఫస్ట్ ముఖ్యంగా వన్ టౌన్ ఏరియా, అదే ప్రకారంగా టౌన్ త్రీ ఏరియాలో ప్రకాష్ నగర్ చూసుకున్నా, గాంధీనగర్ చూసుకున్నా, లేకపోతేనేమో బొక్కలగడ్డ చూసుకున్నా, సాధ్య మన సాధ్యనగర్ ప్రాంతంలో చూసుకున్నా కూడా అవన్నీ స్లమ్ ఏరియా.
ఎంతో ఖరీదైన ఏరియాలు ఇవి,
అదే ప్రకారంగా అదే ప్రకారంగా వన్ టౌన్ ఏరియాలో చూసుకున్నట్టయితే ఈ ప్రాంతం రైలు అంటే వైరా రోడ్డుకి అవతల ప్రాంతం నుంచి బీకే బజార్ చూసుకున్నా, తుమ్మలగడ్డ చూసుకున్నా, రాజీ దర్బార్ చూసుకున్నా, కిల్లా చూసుకున్నా, లేదా అద్దంకివరం చూసుకున్నా, రిక్కా బజార్ చూసుకున్నా, మేదర్ బజార్ చూసుకున్నా, ముసాఫర్ నగర్ చూసుకున్నా, ఈ ప్రాంతాలు మొత్తం కూడా స్లమ్ ఏరియా. దీని కారణం ఏం ఖమ్మం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన నాటి నుండి ఏర్పడిన ఒక ఈ ప్రాంతాలు, ఈ ప్రాంతాలలో అన్ని రకాల కులాలు, అన్ని రకాల వర్గాలు, అన్ని రకాల మతాల ప్రజలు ఉంటారు. ఆ రోజు ఏంటిది వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆర్థిక స్తోమత లేక ఆ ముప్పై నలభై గజాల నివాసం ఉండుకుంటూ వస్తా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ యొక్క దయ వల్ల, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు వాళ్ళకి ఒక అవకాశం వచ్చింది. ఇప్పుడు
మొదటి దశలో వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యారు.
డిస్క్వాలిఫై అని చెప్పేసారంటే ఆ దరఖాస్తు చేసుకున్నారు. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఉన్న వాళ్ళకి ఇల్లు నిర్మించుకోమని చెప్పి చెప్పడం జరిగింది.
మొదటి ప్రాధాన్యత.
అంటే పెద్దగా రావాలి కొద్దిగా ఇండ్లు అని.
చెప్పేసరికి ఏమైపోయింది, ఈ ముప్పై గజాలందరూ పాపం చాలా మంది నారాజు అయిపోయారు. ఆ విషయాన్ని ఏమంటే మనం మంత్రి గారి దృష్టికి బాధ్యులుగా ఇటు యువతల దృష్టికి తీసుకెళ్ళాం. దాని మీద వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇది కరెక్టే, చాలా మంది చాలా ప్రాంతాలలో అంటే ఇప్పుడు మనం తెలియకుండానే తెలంగాణ ప్రాంతాల్లో చాలా చోట్ల కూడా చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ ముప్పై గజాలు నలభై గజాలు అని చెప్పేసి వాళ్ళకి ఏమొస్తాయి, ఒక రెండు గదులు, ఒక చిన్న బాత్రూమ్ ఏదో వచ్చేస్తాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, దాన్ని మాడిఫై చేసేసి ఒక జీ ప్లస్ ప్లస్ వన్ అంటే కిందతో పాటు పైన కూడా నిర్మించుకోవడానికి ఏదైతే ఐదు లక్షల రూపాయల డబ్బులు గవర్నమెంట్ మంజూరు చేస్తుందో ఈ ఐదు లక్షల రూపాయలలో ఒక గ్రౌండ్ ఫ్లోరే కాకుండా అంటే ఏం చేశారు, రెండు బెడ్రూములు, కిచెన్, హాల్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏం చేశారు, పైన బెడ్రూమ్ వస్తుంది, కింద బెడ్రూమ్ వస్తుంది, పైన హాల్ వస్తుంది, కింద కిచెన్ రూమ్ వచ్చేస్తుంది. జీ ప్లస్ వన్ నిర్మించుకోండి, ఐదు లక్షల రూపాయల విలువ చేసే విధంగా జీ ప్లస్ వన్ నిర్మించుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు జీవో నెంబర్ అరవై తొమ్మిది ద్వారా వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చింది. ఇది చాలా మంది పేదవారందరికీ కూడా చాలా ఉపయోగపడినటువంటి నిర్ణయం. కాబట్టి కేబినెట్ మొత్తం అందరికీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం పేదల పక్షాలతో.
సరే, ఇప్పుడు ఖమ్మం నగరపాలక సంస్థలో మీ వాళ్ళ మధ్య ఉంది, మేయర్ ఉన్నారు.
మరి ఇందిరమ్మ ఇళ్ళల్లో లేదా ఇవ్వలేదా? పేదలు
సార్ అట్లేం లేదు సార్.
పార్టీ తరఫున
దీంట్లో ప్రస్తావన చెప్పేశారంటే మేజర్గా వారి పాత్ర వేరు సార్. ఇది మేము ఏం చేసామని చెప్పేసారంటే జీవో నెంబర్ అరవై తొమ్మిది వచ్చింది కాబట్టి ప్రజలకి తెలియజేద్దాం మీ ద్వారా అని చెప్పేసి వచ్చినాం. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు లేదా ఒక దరఖాస్తు చేసుకొని కొంచెం అర్హులుగా కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మేయర్ గారికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్లే అట్లేం లేదు సార్, అందరూ మా పార్టీ వాళ్ళే సార్, అందరూ పార్టీ వాళ్ళే.
నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు కాబట్టి వాళ్ళకి చెప్పిన.
రేపు ఖమ్మం నగర పరిధిలో అంటే ఖమ్మం మున్సిపల్ నగర పరిధిలో ఏది జరిగినా కూడా ఖమ్మం మున్సిపాలిటీ ద్వారా, మేయర్ గారి ద్వారా, కమిషనర్ గారి ద్వారా పరిపాలన పరంగా జరగాల్సిన కార్యక్రమాలు మొత్తం జరుగుతాయి సార్. తప్పనిసరిగా. ఏమండి ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ సార్, ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ కేటాయించింది. దాంట్లో జీ ప్లస్ వన్, దాంట్లో విడతల వారీగా మొత్తం లక్ష రూపాయలు, ఇంకో లక్ష రూపాయలు, ఇంకో లక్ష రూపాయలు డబ్బులు మొత్తం రిలీజ్ మొత్తం చేస్తారు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపు ఎవరైతే బిగిన్ చేశారో వాళ్ళందరికీ దాదాపుగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయల చొప్పున మొత్తం పడిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేప్పుడు ఇరవై ఐదు డివిజన్లో కూడా కొంతమందికి లక్ష రూపాయల చొప్పున డబ్బులు కూడా ఆల్రెడీ డబ్బులు కూడా వాళ్ళ ఎక్కడ కూడా మొత్తం పడిపోయింది. కేవలం ఆగినాయి అని చెప్పేసి అంటే సార్ ఇప్పుడు ఈ చెప్పినట్టు రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ మూడు వందల స్క్వేర్ ఫీట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నది ఇంకో వాళ్ళు రేపటి నుంచి ఇప్పుడు హౌసింగ్ బోర్డు డిఈ వాళ్ళు వాళ్ళు కూడా ఈ శనివారం, ఈరోజు శనివారం కదా, ఈ రోజు నుంచి సోమవారం నుంచి వాళ్ళు కూడా బిగిన్ చేసుకోవడానికి ముగ్గు మొత్తం కూడా పోసుకోమని చెప్పారు. వాళ్ళు కూడా మీరు చెప్పిన ప్రకారం సార్ వాళ్ళు కూడా ఇల్లు మొత్తం బిగిన్ చేసుకోగానే విడతల వారిగా వాళ్ళు కూడా డబ్బులు మొత్తం మంజూరు చేస్తారు. Thank you sir. వచ్చినట్టు మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.